నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఏది తప్పో ఏది ఒప్పో తెలియని సిచ్యువేషన్. అంటే తప్పు ఒప్పుకి పరిణామ పరిమాణాలు ఏమీ లేకపోయినప్పటికీ కూడాను మనకి కొన్ని ఏరియాస్లో ఇది చేస్తే తప్పు, ఇది చేస్తే ఒప్పు అనేది ఉంటుంది. సో అవి ఆ వాల్యూస్ని కానీ ఆ పిల్లలకి నేర్పించేటప్పుడు ఎలాంటి వాల్యూస్ నేర్పించాలి, ముఖ్యంగా ఎలాంటి విషయాలపైన ఎక్కువగా అవగాహన కల్పించాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు గీతా చల్లా, సైకాలజిస్ట్. నమస్తే మ్యామ్.
నమస్తే.
అమ్మ, మనకి మ్యాక్సిమం పిల్లలందరిలో కూడా ఇప్పుడున్న జనరేషన్లో చాలా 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 కూడాను మాట దగ్గర నుంచి చేత వరకు ఒక్కొక్కసారి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, బ్యాడ్ వర్డ్స్ వచ్చేస్తూ ఉంటాయి. చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కావచ్చు, స్కూల్లో ఎన్విరాన్మెంట్ కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ ఎన్విరాన్మెంట్ కావచ్చు, వాళ్ళకి అది తప్ప ఒప్ప అనేది కూడా తెలియదు. ఏ అనేటప్పటికి అది తప్పు అని అప్పుడు అవగాహన కలుగుతూ ఉంటుంది. అది తప్పు అనేటప్పటికి కూడాను కొంతమంది పిల్లలు రిపీటెడ్గా యూస్ చేయటం బ్యాడ్ వర్డ్స్ కానీ లేదంటే బ్యాడ్ థింగ్స్ కానీ చేస్తూ ఉంటారు.
ప్రవర్తన.
సో పేరెంట్స్ are school ఎన్విరాన్మెంట్లో కానీ పెద్దవాళ్ళు లేదంటే చుట్టుపక్కల ఉన్నవాళ్ళు వాళ్ళకి ఎలాంటి విషయాలపైన అవగాహన కల్పించాలి, ముఖ్యంగా ఎలాంటి విషయాలు నేర్పించాలి?
మీరన్నట్టు ఇప్పటి కాలంలో ఆహ్, పిల్లల యొక్క ప్రవర్తనలో తేడాలున్నాయి, మాటలో తేడాలున్నాయి, ఆలోచన సరళి కూడా త చాలా డిఫరెంట్‌గా ఉంది. సో, మనము ఆహ్, విలువలు స్ వేరు, నైపుణ్యాలు వేరు. సో, ఇప్పుడు అంటే ఒక ఆహ్, మానసిక నిపుణురాలుగా మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు యూత్‌లో మేము చూస్తుంటే నైపుణ్యాల మీద ఎక్కువ ఫోకస్ ఉంది పేరెంట్స్‌కి.
అవును అవును
ఎందుకంటే స్కిల్స్ బాగా డెవలప్ చేయాలి, బాగా వృద్ధిలోకి తీసుకురావాలి పిల్లల్ని అనే ఆలోచన ఎక్కువగా ఉంది. అయితే విలువలని మనము ఆహ్, పక్కకు పెడుతున్నాం. అందుకే అంటాము చదువు ప్లస్ సంస్కారం చక్కటి జీవితం.
అవును
ఈ ప్లస్ సంస్కారం అనే దాంట్లో ఆ విలువ అనేది మిస్ అయిపోతుంది. సో, ఎలాంటి విలువ అంటే మొట్టమొదటిగా అంటే మీరు ఇందాక మాట్లాడిన దానికి రిలవెంట్‌గా ఉండే విలువని నేను రెస్పెక్ట్ అంటాను. రెస్పెక్ట్. సో, ఈ రెస్పెక్ట్ అనేది ఆహ్, ఇవ్వాలి అని అందరికీ తెలుసు. మనకు తెలుసు. కానీ పిల్లలకి ఎలా నేర్పాలనేది ఇక్కడ తెలియడం లేదు. ఇప్పుడు మనం దేన్నైనా ఎందుకు రెస్పెక్ట్ చేస్తాం? ఎవరినైనా ఎందుకు రెస్పెక్ట్ చేస్తాం? ఎప్పుడు చేస్తాము? ఆ! ఇది చాలా విలువైంది. ఇది నాకేమో ఇచ్చింది కాబట్టి నేను ఇవ్వాలి. సో, నేను తీసుకున్నాను, నేను ఇవ్వాలి. సో, పిల్లలలో ఏమవుతుందనంటే తీసుకోవడమే తప్ప ఇవ్వడం మనం నేర్పించడం లేదు. దీన్నే నేనేమంటానంటే giving back. Giving back to anybody. మేము చాలా ఆహ్, మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాము యూత్‌కి. అక్కడ వాళ్ళకి ఒక సెషన్‌లో మేము గివింగ్ బ్యాక్ టు అంటే అసలు ఇచ్చేదేంటి? రుణపడి ఉన్నాము ఇవ్వండి అని చెప్తుంటాం.
ఓకే.
అక్కడ ఈ విలువను నేర్పడానికి ప్రయత్నం చేసినప్పుడు ఒక గ్రిడ్ వేయిస్తామన్నమాట. వేయించి అడుగుతాం, అయ్యా మీరు అమ్మ నుంచి ఇంత తీసుకున్నారు కదా, ఎంత తీసుకున్నారు అని అంటే వంద అంటాడు. ప్రతి ఒక్కరు వంద రాస్తారు. మరి నువ్వు ఎంత ఇచ్చావు అని అడిగినప్పుడు ఆ నంబర్ చాలా చిన్న నంబర్స్ వస్తుంటాయి పిల్లలకి. ఆ రియలైజ్ అయినాక ముప్పై అండి, నలభై అండి అని అంటుంటారు. మరి ఆ డెబ్బై ఏమైంది? So you need to give back. So ఎలా ఎలా మరి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి? అదేమన్నా బ్యాగ్లో పెట్టిన చాక్లెట్ ఇవ్వడానికి కాదు కదా. So how do you give? That is respect. That is what is respect. నువ్వు వాళ్ళకి చూపించే ఆ మర్యాద కానీ, వాళ్ళకి చూపించే ప్రేమ కానీ ఇవన్నీ ఉంటాయి. అట్లా మేమేం చేస్తామంటే ఈ పంచరుణాల మీద చెప్తుంటాం పిల్లలకి.
హ్మ్.
చెప్పాలి, మనం చెప్పాలి. పంచరుణాలు అని అంటే అమ్మకి, నాన్నకి, గురువుకి లేదా నేచర్కి, మనల్ని మనకిచ్చిన ఈ దేశానికి మనము రుణపడి ఉన్నాం, ఇది ఇవ్వాలి అనే విషయాన్ని నేర్పుతాం. సో ఇక్కడ వాళ్ళకి ఒక రియలైజేషన్ కావాలి. ఎందుకు రియలై ఎట్లా రియలైజేషన్ వస్తుంది? రెస్పెక్ట్ అనేది నేర్పడానికి ముఖ్యంగా నేనేమంటున్నానంటే, మన పూర్వకాలం నుంచి కూడా కథలు అనేది చాలా ముఖ్యం. స్టోరీస్ ద్వారా నేర్పొచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు మనము లేదు నాన్న నువ్వు రెస్పెక్ట్ చేయాలి, అమ్మని రెస్పెక్ట్ చేయి, టీచర్ని అయితే నమస్తే పెట్టు, దండం పెట్టు, ఇవన్నీ ఇవన్నీ ఇక్కడి నుంచి వింటారు, ఇక్కడి నుంచి పోతాయి, కానీ లోపలికి వెళ్ళవు.
హ్మ్.
సో ఎప్పుడు పిల్లలకి మనం నిజంగా వాళ్ళ మనసులోకి చొచ్చుకొని పోవాలంటే story is the only way.
Yes.
Story is the only way how you can set inside. So ఇక్కడ కథలు అంటే మేమైతే కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ స్టోరీస్ చెప్తుంటాం పిల్లలకి. హండ్రెడ్స్ ఆఫ్ స్టోరీస్ చెప్తూ ఈ విలువని మనము రెస్పెక్ట్ అనే దాన్ని ఇవ్వచ్చు. రెస్పెక్ట్ కాకుండా అంటే ఇంకా ముందుకెళ్తే మేము గమనించేది ఏంటంటే ప్రేమ.
హ్మ్. హ్మ్.
ప్రేమ ఇప్పుడు మీరు హ్యూమన్ వాల్యూస్ చూడండి, బేసిక్ హ్యూమన్ వాల్యూస్ ఐదేలో చూస్తే ప్రేమ ఫస్ట్ వస్తుంది మనకు.
అవును.
ప్రేమ ముఖ్యమైనదంటాం. అయితే ఈ ప్రేమ ప్రేమ ఎవరిది అంటే self compassion, self love. Compassion to others, compassion to other, you know love to others. This is missing. ఇక్కడ మేము చూస్తామండి పిల్లల్ని ఫేస్ మీద నవ్వు కూడా లేని పిల్లలు కనిపిస్తారు ఈరోజు.
అవునా?
మొహంలో చిరునవ్వు లేని పిల్లలు కూడా ఉన్నారు. అంటే they are so immersed into so many things. అంటే మనము ఎంజాయ్ చేసే పిల్లల్ని, బాగా పోకిరిగా తిరిగే పిల్లలు అదొక చంక్.
హ్మ్. హ్మ్.
బట్ అదర్వైజ్ అవి చేస్తూ కూడా వాళ్ళలో ఒక వాళ్ళ మీద వాళ్ళకు ఒక ప్రేమ కానీ ఒక కంపాషన్ కానీ లేని వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఎలాగంటే ఇప్పుడు చూడండి, రాత్రంతా నేను పడుకోను, పొద్దున్నే నాకు అలసట ఉంటుంది, కానీ నేను పడుకోను
హ్మ్. హ్మ్. ఓకే.
కదా. సో నేను తిరుగుతాను, I get tired, I feel so bad, but still I do it. What is missing here?
హ్మ్.
వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి సెల్ఫ్ కంపాషన్ కానీ compassion to others is missing. So అందుకని అంటే మేము ఒక చిన్న యాక్టివిటీ అండి, ఇప్పుడు హ్యాపీనెస్ బౌల్ అంటారు. హ్యాపీనెస్ బౌల్ అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు పిల్లలకి ప్లెజర్ తెలుసు, ప్లెజర్ తెలుసు.
హ్మ్.
ప్లెజర్ అంటే ఇప్పుడు సుఖం, సుఖం మన శరీరానికి సుఖం, మన పంచేంద్రియాలకి సుఖం. బిర్యానీ తింటే అన మంచిగా హ్యాపీ అనిపిస్తుంది, ఏదన్నా మంచి చాటింగ్ చేస్తే ఇది అనిపిస్తుంది, గర్ల్ ఫ్రెండ్తో ముచ్చట్లు పెడితే గేమ్స్ ఇవన్నీ వస్తున్నాయి.
హ్మ్. వస్తే చాటింగ్ లేదా అంటే గేమ్స్.
ఇవన్నీ ప్లెజర్స్ అంటాం మేము. ప్లెజర్ అంటే టెంపరరీ.
హ్మ్.
ఇప్పుడు నేను తిన్నానా మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు నేను ఏదో ఒక పిచ్చి వీడియో చూశాను, నాకు సాటిస్ఫాక్షన్ వస్తుంది.
హ్మ్.
ఏదో చూశాను పిచ్చి video, but still then again after one hour I feel like watching it, నేను మళ్ళీ చూడాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు? అది టెంపరరీ కదా. ఈ విషయాన్ని మనం పిల్లలకు చెప్పలేకపోతున్నాం. వాళ్ళు అదే నిజమైన ఆనందం అనుకుంటున్నారు, అదే యాక్చువల్ హ్యాపీనెస్ అనుకుంటున్నారు. But this pleasure is different, happiness is different అనే విషయాన్ని మనం నేర్పలేకపోతున్నాం.
ఓకే.
రియల్ హ్యాపీనెస్ని మనము వాళ్ళకి చవి చూయిస్తే వాళ్ళు ఈ ప్లెజర్ వైపుకి పరిగెత్తే తత్వం తగ్గుతుంది.
హ్మ్.
సో ఇది one more thing which we need to be very careful about. మన పిల్లలకు చెప్పాలి.
ఓకే.
ఇంకా ఇంకొకటి కూడా నాకు చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి అవేర్నెస్ పోయింది. అంటే దీన్ని విలువ అంటాము. విలువ ఏంటంటే self awareness is a value.
Self awareness అంటే ఎప్పుడూ కూడా వాళ్ళు డిపెండెంట్‌గానే ఉంటున్నారు కదా! సెల్ఫ్ అవేర్‌నెస్ ఎలాగా అంటే చాలా మందికి not only పిల్లలు, పిల్లలనే కాదు పెద్దవాళ్ళలో కూడా సెల్ఫ్ లవ్ అనేది చాలా తగ్గిపోయింది.
చాలా తగ్గిపోయింది.
ఎ డిపె ఎక్కువగా డిపెండెంట్‌గా ఉండ ఉండటానికి ఇష్టపడుతున్నారు. వాళ్ళని వాళ్ళు గ్రో చేసుకోవడానికి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్వరు కూడా చూసుకోవట్లేదు. సెల్ఫ్ లవ్‌ని ఎలా డెవలప్ చేసుకోవాలంటారు మరి?
సో ముందు నేను సెల్ఫ్ లవ్ నాకు కావాలి అని అంటే నేనెవరో నాకు తెలియాలి.
హ్మ్.
So self love, self compassion కన్నా ముందు వచ్చే విలువ సెల్ఫ్ అవేర్నెస్ అంటాం.
హ్మ్. హ్మ్.
ఈ సెల్ఫ్ అవేర్నెస్ అని అంటే నేను నేను ఎలా ఉన్నాను శారీరకంగా.
హ్మ్.
చాలామందికి ఇప్పుడు చూడండి బీడీడీ అంటాము, బాడీ డిస్మార్ఫిక్ డిజార్డర్ అంటాము.
హ్మ్.
అంటే ఏంటి? నా ముక్కు బాగాలేదు, నా మొహం బాగాలేదు, నా రంగు బాగాలేదు, నా ఎత్తు బాగాలేదు, నేను అందంగా లేను, నేను కనిపించడానికి బాగలేను అనే విషయంతో బాధపడుతూ రీసెంట్ ఒక కేసు ఉంది, దీనికి చెప్తాను మీకు.
ఓకే.
ఒక అబ్బాయి ట్వంటీ వన్ ఇయర్స్ దాటింది, టచింగ్ ట్వంటీ వన్ అనుకుంటే వచ్చి నా తర్వాత చూస్తే కొంచెం షార్ట్గా ఉన్నాడు వాడు, హైట్ లేదు కనబడుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో హిస్టరీ టేకింగ్ తీసుకుని అంటే మనమంతా ఇది కేసు అంతా అనలైజ్ చేసిన తర్వాత మాట్లాడుతూ ఉంటే హీఈస్ ఫీలింగ్ డిప్రెస్డ్. నేను డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నాను లేదా ఇన్సఫిషియెంట్గా ఫీల్ అవుతున్నాను. చూడండి ఆ పదం చూడండి, ఇన్సఫిషియెంట్గా ఫీల్ అవుతున్నాను అన్నాడు.
హ్మ్. మీన్స్ ఇన్‌సఫిషియెంట్ అంటే I am ఆహ్ ఓకే.
అంటే నాకు నాకు కావాల్సింది లేదు, నాకు ఇంత ఉండాలి అంత లేదు.
హుహు. హుహు.
అది ఏంటి అని మనం కనుక్కుంటే హైట్ లేదు, ఎత్తుగా లేను కాబట్టి ఇప్పుడు దానివల్ల రకరకాల మానసికమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఆ పరిస్థితిలో ఉద్యోగంలో అంటే వాడు చేస్తున్న జస్ట్ ఫస్ట్ కంపెనీ దాంట్లో సరిగ్గా చేయలేకపోవడము, ఇంట్లో అందరితో రిలేషన్షిప్స్లో ఇష్యూస్, పెళ్ళి అనే అంటే ఇప్పుడు ఒక రకమైన ఫియర్, అంటే ఫియర్ కూడా కాదు కానీ నేను తక్కువ అనే భావన, నేను తక్కువ, నాకన్నా పొట్టమ్మాయి వస్తుంది కదా, ఇన్ఫీరియారిటీ వచ్చింది వాడికి.
ఓహ్! హ్మ్. హ్మ్. ఇన్ఫీరియారిటీ.
కానీ ఇక్కడ సెల్ఫ్ అవేర్నెస్ అనే ఒక విలువ నిజంగా చిన్నప్పటి నుంచి చెప్పి నువ్వు ఎలా ఉంటే నువ్వు అది, accept yourself as you are, నువ్వు ఎట్లుంటే నువ్వు అది అని అనే విషయాన్ని మనం చిన్నప్పటి నుంచి చెప్పగలిగితే ఇన్సఫిషియన్సీ లేదా మీరన్న ఆ లో సెల్ఫ్ ఎస్టీమ్ అనేది ఈరోజు రాదు.
హ్మ్.
అందుకని శారీరకంగా నేను ఎలా ఉన్నానో, ఇలానే ఉంటాను నేను. This is what I am.
హ్మ్. హ్మ్.
And మానసికంగా నేను ఎలా ఉన్నానో నేను ఇలా ఉంటాను. అంటే కొన్ని ప్రవృత్తులు ఉంటాయండి, ప్రవృత్తులు మారవు, ప్రవృత్తులు మారవు, అలాగే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో వాటిని మనం యాక్సెప్ట్ చేసుకోగలిగితే, నేను ఇది అని తెలుసుకోగలిగితే ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఇప్పుడు నేను ఇది అని తెలుసుకున్న తర్వాత నన్ను నేను ఇష్టపడతాను కదా.
ఓకే. అవును.
ఆ ఇష్టం లేకనే కదా మరి నన్ను నేను ప్రేమించలేకపోతున్నాను. Because I love someone who is very height, someone who is very fair, someone with long hair.
హ్మ్.
ఇదే కదా మన వాళ్ళందరికీ ఉన్న పరిస్థితి ఇప్పుడు.
అవును.
టీనేజర్స్కి మెయిన్ వచ్చిన ప్రాబ్లమే ఇది. సో అవేర్నెస్ ఇచ్చిన తర్వాత లవ్ ఆర్ కంపాషన్ అనేది మొదలవుతుంది. అంటే నాకు కావలసిన బేసిక్ నీడ్స్, నాకు ఆకలేస్తే నేను అన్నం తినాలి, ఆకలేస్తే అన్నం తినాలి, కానీ ఆకలేస్తే నేను థమ్స్అప్ తాగకూడదు.
హ్మ్. ఆ!
That is what is a minor things. అవి మనం చెప్పలేకపోతున్నాము. నువ్వు శుభ్రంగా అన్నం తింటే, పొట్ట నిండా అన్నం తింటే నీకు ఆకలేదు.
హ్మ్.
ఆకలి వేసే కదా ఈ జంక్ తింటున్నారు పిల్లలు.
అవును.
సో ఈ ఇదంతా కూడా మనం అవేర్నెస్ ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి నా అవసరాలు ఏంటి, నాకు నా నాకేం కావాలి, బాగా చెప్పారు, నాకేం కావాలని తెలుస్తుంది.
హ్మ్. నాకేం కావాలి?
నాకేం కావాలని వాళ్ళకి తెలియనే తెలీదు. సో మాస్లోస్ ప్రకారం ఒక హైరార్కీ ఉంటుందండి, పిరమిడ్ ఉంటుంది.
హ్మ్.
పిరమిడ్ ఇలా ఉంటుంది హైరార్కీ. మాస్లోస్ ఫేమస్ సైకాలజిస్ట్, ఆయన గురి ఆయన ఏమంటాడంటే బేసిక్గా ముందుగా మన పిల్లలకి అవసరాలు తీర్చుకోవాలి అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆకలి, దప్పిక, రెస్ట్ లేదా కంఫర్ట్, ఫిజికల్ కంఫర్ట్, ఇది తీర్చుకోవాలంటారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, కొంతమంది వేసుకుంటున్న బట్టలు చూడండి, నేను ఎవరిని కామెంట్ చేయట్లేదు, నేను అన్నీ ఉండాలి, అంతా ఉండాలి, కానీ కంఫర్ట్ ఉండాలి కదా.
హ్మ్.
బేసిక్ కంఫర్ట్ తర్వాత నీ డ్రెస్సింగ్ వస్తుంది.
అవును.
సో కంఫర్ట్ లేదు, ఈ హైరార్కీలో ఉన్న ప్రథమమైన అవసరాన్ని తీర్చట్లేదు మనం. అక్కడనే ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్, చిరాకు ఇవన్నీ సెట్టిన్ అయిపోతుంటాయి పిల్లలకి. ఆఫ్ దాని తర్వాత వచ్చేది సేఫ్టీ, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ.
హ్మ్.
ఇప్పుడు నేను లేట్ నైట్ ట్వెల్వ్ తర్వాత నేను బయట ఉన్నాను అంటే, అబ్బాయి అమ్మాయి అండి, ఇక్కడ ఎవరు లేరు, జెండర్ లేదు నాకు, అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఉన్నాను అంటేనే ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతాడు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలియకుండానే ఉంటుంది, లోపల ఫీలింగ్ ఉండదంటారా, insecurity. That is second it. Safety security ఉండాలి, ఉంటే నువ్వు ముందుకెళ్తావు.
హ్మ్.
తర్వాత ప్రేమ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, తర్వాత వచ్చేది సెల్ఫ్ రియలైజేషన్, చివరిగా వస్తుంది, అక్కడెక్కడో ఉంటుంది అది.
ఓకే.
కానీ మన వాళ్ళు పరిగెత్తేది దానికోసం, ఇది ఇవన్నీ మిస్ అయిపోతున్నారు.
హ్మ్. ఇవన్నీ మిస్ అవుతున్నాం.
సో ఇది మనము ఎడ్యుకేట్ చేయగలగాలి, పేరెంట్స్గా మనం చెప్పగలిగినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే.
So self awareness, self compassion, మీరు అన్నట్టుగా మనం ముందు మాట్లాడుకున్నట్టు రెస్పెక్ట్, ఈ మూడు ఉండాలి.
ఓకే.
These are the basic things, values.
okay.
వీటితో పాటు డిసిప్లిన్ అనేది మర్చిపోకూడదు బై డిఫాల్ట్. ఎందుకంటే పొద్దున సూర్యుడు పొద్దున్నే వస్తాడు, చందమామ నెలకు ఒకసారి వస్తాడు.
హ్మ్.
వాళ్ళు డిసిప్లిన్ మర్చిపోవట్లేగా.
Yes.
So నేచర్లో discipline ఉంది కదా, Discipline
Yes. They were they were very discipline. ఏ టైం కంటే ఆ టైంకొస్తారు.
వస్తున్నారు. ఒకరోజు రాకపోతే సూర్యుడు పాపం మర్చిపోతే what happens? మనం అందరం నిద్రపోయి ఉంటాం కదా. సో ఈ విషయాలు మనం నేర్పించగలిగితే డిసిప్లిన్ అనేది ప్రతి చోట నేచర్లో ప్రతి దగ్గర ఉంది. ఆ నేచర్ని చూపిస్తూ మనం పిల్లలకి చిన్నప్పటి నుంచే డిసిప్లిన్ నేర్పొచ్చు. ఈ విషయంలో చిన్న కేసు జరిగింది మాకు, ఒక చిన్న కేసు వచ్చింది. తల్లిదండ్రి కాన్ఫ్లిక్ట్ పిల్లల డిసిప్లిన్ విషయంలో.
హ్మ్.
ఇక్కడ ఏం చేస్తారంటే తల్లిదండ్రుల్లో కొంతమంది చాలా డిసిప్లిన్ పెంచాలి పిల్లలలో అనే తత్వం ఉన్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కొంతమంది ఏమో ఓవర్ పర్స ఏమంటారంటే పర్మిసివ్ పేరెంట్స్ అంటారు. వీళ్ళు ఏంటంటే ఏది అడిగినా పర్వాలేదు, లేవకపోయినా పర్వాలేదు, దుప్పటి మడవకపోయినా పర్వాలేదు, వాడు తిని కింద పడేసినా పర్వాలేదు, everything is fine for them, it's okay. So ఆ డిఫరెన్స్ వల్ల పిల్లల విషయంలో డిసిప్లిన్ని నేర్పలేని పరిస్థితిలో తల్లిదండ్రులు డివోర్స్ వరకు పోతున్న పోయిన కేసెస్ చూశాను నేను recent few weeks back.
హ్మ్.
So ఇక్కడ ఏం జరిగింది, తల్లిదండ్రులకే అవగాహన లేదండి. ఏ విలువ నేర్పాలి, ఏ విలువ నేర్పకూడదు, ఇక్కడే ఫైటింగ్ అవుతుంది ఇద్దరికి. ఇంకా పిల్లలకి ఏం నేర్పిస్తారు?
Okay.
సో అక్కడ డిసిప్లిన్ నేర్పాలని ఒకరు, వద్దని ఒకరు. ఎలా నేర్పాలి అనే విషయంలో ఈయన నేనేమో కొడితే కొట్టి నేర్పిస్తానని ఈయన, అసలు ఏం అనకుండా ఉందామని ఈవిడ. సో అలా పిల్లలు పెరిగిపోయి పదో తరగతికి వచ్చి వాడు యాంగర్ ఇష్యూస్లోకి వెళ్ళి, ఆ పాప ఇంకొక ఇష్యూలోకి వెళ్ళి, అట్లా అట్లా కథ ఇప్పుడు అంటే స్టోరీ ఆ కేసు అక్కడ ఆగిపోయింది ఇప్పుడు. So we still pursuing that case.
Okay. Okay ma'am. Thank you. Thank you very much.